ఆమేన్. అబ్బా, జీవము గల దేవుని దర్శించుటకు
నా హృదయమును
నా హృదయమును నా శరీరమును ఆనందముతో కే చెప్పండమ్మా.
నా శరీరమును ఆనందముతో కేక
ఈ మధ్యకాలంలో టీవీల్లో కొంతమంది, నేను ఈ రోజు కూడా చూశాను, నేను ఒక ఆయన అన్నాడు, ఈ పాస్టర్లు పెద్ద పెద్ద కేకలేస్తున్నారు. పాస్టర్లు కాదురా నాయనా, భక్తులందరూ కేకలు వేశారు. ప్రభువును చూచినప్పుడు కేకలు వేయకుండా ఎలా ఉంటావు? అపొస్తలుల కార్యములు మూడవ గ్రంథములో, మూడవ అపొస్తలుల కార్యముల గ్రంథం మూడవ అధ్యాయములో పేతురు యోహానులు ప్రార్థనా కాలమున ఎక్కి వెళ్ళిపోతున్నారు. ఎక్కడికి? దేవాలయములోనికి. ఈ లోపుగా ఒకడు తగిలాడంట. ఎవడు? కుంటి. పుట్టినది మొదలుకొని అసలు నడిచిన అనుభవమే ఎక్కడుంటాడు? దేవాలయం దాకా వస్తాడు కానీ లోపలికి రాడు. దేనికి వస్తాడు అయ్యగారు? వాడి పని వాడిది. వాడు రక్షణ పొందడానికి రాడు, మారు మనసు పొందడానికి రాడు, వాక్యం వినడానికి రాడు, పాటలు వినడానికి రాడు, ప్రభువుని ఆరాధించడానికి రాడు. ఇదేమన్నా దొరుకుతాదేమో అని వస్తాడంట. దైవ జనులు వానిని చూచారు. సేవకులు కూడా ఉన్నారు కాబట్టి రెండు మాటలు చెప్తాను. అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, ఇటు వాడు ఏమైనా దొరుకుతుందేమోనని వారి వైపు
పేతురును యోహానును
అది చదువురా,
పేతురును యోహాను
వాడు వారి యొద్ద వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని
దొరికినేమో అని వారి వైపు అదిగో కనిపెట్టుచు.
కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను.
అది తర్వాత కానీ ముందులో ఎలా అన్నాడంటే వారు చూచెననుంది, భక్తులేమో తేరి చూచెననుంది. అట్లా లేదా? మరి బైబిల్ వేసుకుని అట్లా పడ్డారు ఎందుకు? ఒక్కళ్ళు కూడా సరిగ్గా చదవమన్న చోట చదువు.
యోహానును దేవాలయములో ప్రవేశించబోవునప్పుడు
పేతురు యోహాను దేవాలయములో ప్రవేశించబోవునప్పుడు అదిగో వాడు చూచాడు భిక్షమెత్తగా పేతురు యోహానును.
వాడు చూసి భిక్షమెత్తగా పేతురును యోహాను వారిని తేరి చూసి.
వాడు చూశారా? పాస్టర్ గారికి ఈ మాట చెప్పాలన్న కోరిక. వాడేమో చూచాడు, వీళ్ళేమో తేరి చూచారు. హల్లెలూయా. అసలు వాడి అవసరత ఏంటో మనం చూడాలి. వాడు చెయ్యేసి పొమ్మంటం కాదు, అసలు నీ సంగతి ఏంది, ఎన్ని రోజుల నుండి నీ ఇబ్బంది, పరిస్థితి ఏంటని వాడి బాధలో మన బాధను పంచుకుంటే సచ్చినోడు కూడా తిరిగి లేచాడు. లాజరు. దేవునికి స్తోత్రం. ఆమేన్ అంటారా? హల్లెలూయా. అబ్బో, దేవుని మందిరములోనికి వెళ్ళే అనుభవాలు. వీ వీడి సంగతి ఎందుకు చెప్పానంటే, వీడి కాళ్ళు చీలమండలు శక్తి పొందిన తర్వాత అయ్యగారు మందిరములోనికి పరు వాడు దిగ్గున లేచి నిలచి నడిచెను.
వాడు దిక్కున లేచి నిలిచి నడుచుచు గంతులు వేయుచు.
నడుచుచు ఎయిరా గంతులు. కార్యం జరిగినప్పుడు గంతులే.
అబ్బాయి పుట్టక ముందే తెచ్చారంట మైక్, అది గంతులు వేయటం అంటే. హల్లెలూయా. అందరు అన- అందరు అనుకోవచ్చు మీ మీకు ఎంత కంగారు ఎందుకే, అబ్బాయి అమ్మాయి ఏం తెలుసు అని. ఆ, దేవుని కార్యం జరిగినప్పుడు చెప్పండి, గంతులు వేస్తాం, కేకలు వేస్తాం, డాన్స్ వేస్తాం, నాట్యం చేస్తాం, స్తుతులు చెల్లిస్తాం, ప్రభువుని ఆరాధిస్తాం. దేవునికి స్తోత్రము కలుగునుగాక.
నేను పట్టుకున్నాడు అయ్యగారు పెంతెకొస్తు.
హల్లెలూయా. ఉతికి ఆరేద్దాం అనుకున్నాడు. మంచోడే, సబ్జెక్టు బాగానే చెప్తాడు, కానీ పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మాట్లాడడానికి నీకెంత ధైర్యం? How dare enough you are to speak against the will of God and the spirit of God. మేము పిచ్చి కేకలేస్తున్నామా? పిచ్చి కేకలేంటో గట్టి కేకలేంటో తెలియనంత అమాయకుడువా నువ్వు? అంత పిచ్చోడువా నువ్వు? దేవుని ఆత్మతో నింపబడి వేసే కేకకు, దైవాత్మ లేకుండా వేసే కేకకు నీలో దేవుని ఆత్మ ఉంటే పరిస్థితి ఏంటో అర్థమవుతుంది. ఒకవేళ నీవు అనాలి అనుకుంటే కొందరు అని అనాలి. ఏమన్నా గారు? అందరూనా? కొందరేమో, కానీ అందరూ మాత్రం దైవాత్మతో నింపబడిన దేవుని సేవకులు, దైవ శక్తితో నింపబడిన ప్రజలు, దేవుని సన్నిధితో నింపబడినటువంటి దేవుని సంఘం ఉంది. ఇది స్తోత్రం. ఇక్కడ ఉన్నాడే ఇతను.